శరణ్య, దర్శన్, అనన్య కలిసి నటిస్తున్న సతీ సావిత్రి నాటకంలో చివరి భాగంగా యముడి నోటి నుండి తదాస్తు అన్న మాట వినబడుతుంది. దాంతో సావిత్రిలా యాక్టింగ్ చేస్తున్న శరణ్య, నా భర్త ప్రాణాలు మీ యమపాశంలో ఉండగా నాకు సంతానం ఎలా కలుగుతుంది స్వామి అని అడగగానే, గెలిచావు సాధ్వి, తీసుకెళ్ళు నీ భర్తని అని యముడు చెప్తూ ఉంటాడు. దాంతో ఒక్కసారిగా కరెంట్ ఆఫ్ అయిపోతుంది. అనన్యకి అనన్య కాంచన కలిసి వేసుకున్న నాటకం గుర్తొస్తుంది. ఈ యమపాశానికి పాయిజన్ రాస్తాను, నిజంగానే ఆ దర్శన్ గాడి ప్రాణాలు తీస్తాను అన్న ఆ ప్లాన్ గుర్తొస్తుంది అనన్యకి. వాళ్ళు అనుకున్నట్టే కరెంట్ ఆఫ్ కాగానే అక్కడే ఉన్న దర్శన్ బాడీపైకి అనన్య తన చేతిలో ఉన్న యమపాశాన్ని విసురుతుంది. కరెంట్ ఆన్ అవుతుంది. ఇక అనన్య తన చేతిలో ఉన్న పాశాన్ని గట్టిగా లాగుతుంది. ఇక రాకపోయేసరికి మళ్ళీ గట్టిగా లాగుతుంది. అమ్మో అన్న అరుపు వినబడి కిందికి చూసేసరికి యమపాశానికి ఉన్నది దర్శన్ కాదు, కాంచన. అక్కడ నిలబడి ఆనందంగా చప్పట్లు కొడుతున్నారు ప్రజలు. ఆనంద, శరణ్య, దర్శన్ అందరూ కలిసి ఉత్సవాలు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ ప్లాన్ ఎలా బిడిసి కొట్టింది అని అనన్య ఆలోచిస్తూ ఉండగా, ఈ పాయిజన్ ఉన్న యమపాశానికి నాకు వేశావు, నా బాడీ అంతా పాయిజన్ అయిపోయింది అని కాంచన గట్టిగా అరుస్తుండగా, నా ప్లాన్ ఎలా బెడిసి కొట్టింది అని అనన్య అడుగుతూ ఉండగా, అప్పుడే అక్కడికి వచ్చిన ఆనంద, ఎలా బెడిసి కొట్టింది అనుకుంటున్నావా, నీ ప్లాన్ తెలిసి నీ ప్లాన్ని నీకే బెడిసి కొట్టేలా చేశా అని వార్నింగ్ ఇస్తుంది ఆనంద. అది విన్న అనన్య, కాంచన ఇద్దరు షాక్ అవుతారు. ఇప్పుడు మళ్ళీ ఆనంద ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.